రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సిబిసిఐ కార్యవర్గ సభ్యుల ఎన్నిక. సిబిసిఐ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో సిస్టర్ జోనితా డుంగ్డుంగ్ గారిని ఎపిస్కోపల్ ఎకాలజీ డెస్క్కి ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా నియమించారు. మైసూర్ మేత్రాసనానికి నూతన అపోస్టలిక్ అడ్మినిస్ట్రేటర్. హిందూ వ్యతిరేక వ్యాఖ్యలు చేశారనే ఆరోపణతో పాఠశాలలోని పనిచేస్తున్న ఒక సిస్టర్ తొలగింపు. తెలంగాణలో దారుణం, క్రైస్తవ దేవాలయంపై దాడి. భక్తియుతంగా జరిగిన విభూతి బుధవారం. బెంగళూరులో సిబిసిఐ సర్వసభ్య సమావేశంలో కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. బెంగళూరు, ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. Catholic Bishops Conference of India C B C I సర్వసభ్య సమావేశం ఆరవ రోజున త్రిచూర్ అగ్రపీఠాధిపతులు మహాపూజ్య ఆండ్రూస్ థాజన్ గారు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు సంవత్సరాలకు సిబిసిఐ అధ్యక్షుడిగా మరలా ఎన్నికయ్యారు. మద్రాస్ మైలాపూర్ అగ్రపీఠాధిపతులు మహాపూజ్య జార్జ్ అంతోని స్వామి మొదటి ఉపాధ్యక్షులుగా, బతేరి పీఠాధిపతులు మహాపూజ్య జోసెఫ్ మార్ థామస్ గారు రెండవ ఉపాధ్యక్షులుగా మరియు ఢిల్లీ అగ్రపీఠాధిపతులు మహాపూజ్య అనిల్ జోసెఫ్ థామస్ కుటోను గారిని కార్యదర్శిగా ఎన్నుకున్నారు. భారత కథోలిక పీఠాధిపతుల సమాఖ్య యొక్క ముప్పై ఆరవ సర్వసభ్య సమావేశం దేశంలో ప్రస్తుత సామాజిక రాజకీయ పరిస్థితులకు చర్చి యొక్క ప్రతిస్పందన మరియు కృత్రిమ మేధస్సు యొక్క ప్రయోజనాలు మరియు సవాళ్లు అనే నేపథ్యంపై ఈ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశంలో సభ్యులు అనేక అంశాల గురించి చర్చించారు. బెంగళూరులో సిబిసిఐ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో సిస్టర్ జోనితా డుంగ్డుంగ్ గారిని ఎపిస్కోపల్ ఎకాలజీ డెస్క్కి ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా నియమించారు. జార్ఖండ్ రాంచీ ప్రావిన్స్లోని Ursuline Sisters Congregation of Tildonk చెందినవారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆగస్టు పంతొమ్మిదిన ఒడిశాలోని జైదేగా నవటోలీలో జన్మించారు. సిస్టర్ గారు ఒడిశాలోని జున్మూర్ హై స్కూల్లో తన ప్రాథమిక విద్యను అభ్యసించారు. తన జీవితాన్ని టిల్డోంక్ రాంచీ ప్రావిన్స్లోని ఉర్సులిన్ సిస్టర్స్కు అంకితం చేశారు. డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఏడున రాంచీ ప్రావిన్స్లోని ఉర్సులిన్ సిస్టర్గా మొదటి మాటపట్టును మరియు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల పదిహేనున చివరి మాటపట్టును స్వీకరించారు. National Institute of Social Work and Social Science Bhubaneswar నుండి సోషల్ వర్క్లో మాస్టర్స్ డిగ్రీ పొందారు. రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదహారు వరకు బీహార్లోని పూర్నియాలో వైకల్యాలున్న పిల్లలకు మరియు రెండు వేల పదహారు నుండి పద్దెనిమిది వరకు ఢిల్లీలో కార్మికుల ఇన్ఛార్జ్గా తన సేవలను అందించారు. రెండు వేల పద్దెనిమిది నుండి జార్ఖండ్లోని ఖుంటీలో ఆశా కిరణ్ షెల్టర్ హోమ్ డైరెక్టర్గా పనిచేశారు. సామాజిక సంక్షేమం మరియు బలహీన వర్గాల శ్రేయస్సు పట్ల తన నిబద్ధతను ప్రదర్శిస్తున్నారు.
మైసూర్ మేత్రాసనానికి నూతన అపోస్తలిక అడ్మినిస్ట్రేటర్గా మహాపూజ్య బెర్నార్డ్ మోరిస్ గారు నియమించబడ్డారు. ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగున మైసూర్ మేత్రాసన పీఠాధిపతులు మహాపూజ్య కె అంతోనీ విలియం గారి రాజీనామాను ఆమోదించి బెంగళూరు విశ్రాంత అగ్రపీఠాధిపతులు మహాపూజ్య బెర్నార్డ్ మోరస్ గారిని మైసూర్కు అపోస్తలిక అడ్మినిస్ట్రేటర్గా నియమిస్తున్నట్లు భారత అపోస్తలిక నున్షియో ఒక ప్రత్యేక లేఖలో తెలియజేశారు. హిందూ వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు అనే ఆరోపణతో మంగళూరులో ఒక పాఠశాలలో పనిచేస్తున్న సిస్టర్ను తొలగించారు. దక్షిణ భారతదేశంలోని మంగళూరులోని సెయింట్ గెరోసా ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న సిస్టర్ మేరీ ప్రభా సెల్వరాజును హిందూ దేవుళ్లను అవమానించారని ఆరోపిస్తూ ఆమెను విధుల నుండి తొలగించాలని కోరుతూ ఫిబ్రవరి పన్నెండున పెద్ద సంఖ్యలో ప్రజలు స్కూల్ వద్ద నిరసన చేపట్టారు. తల్లిదండ్రులు మరియు విద్యార్థులు ఆరోపించడంతో సిస్టర్ మేరీ ప్రభ గారిని తొలగించారు. Sister Mary Prabha Selvaraj Sisters of Charity ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మంగళూరులోని Saint Gerosa English medium higher primary స్కూల్లో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. నిరసన సమయంలో విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు ఇతర హిందూ సమూహాలు కూడా పాల్గొన్నాయి. వారు స్కూల్లోనికి ప్రవేశించి అలజడి సృష్టించారు. పాఠశాల ముందు నిరసనకు మోడీ అనుకూల హిందూ భారతీయ జనతా పార్టీ బీజేపీ నుండి శాసనసభ్యుడు డి వేదవ్యాస్ కామత్ నాయకత్వం వహించారు. ఆయన పాఠశాలలో విద్యార్థులను జై శ్రీరామ్ అని నినాదాలు చేయమని బలవంతం చేశారు. లా అండ్ ఆర్డర్ సమస్యలను నివారించడానికి మేము ఆమెను శాశ్వతంగా తొలగించాలని నిర్ణయించుకున్నాము అని సిస్టర్ ఆఫ్ చారిటీస్ యొక్క ప్రాంతీయ ఉన్నతాధికారి సిస్టర్ ఐరీన్ మేనేజర్స్ గారు అన్నారు. సిస్టర్ మేరీ ప్రభ సెల్వరాజ్ గారు పదహారేళ్లుగా ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారని, గత ఐదేళ్లుగా సెయింట్ గెరోసాలో పనిచేస్తున్నారని ఆమె తెలిపారు. గతంలో పాఠశాల సిబ్బందిపై ఇలాంటి ఫిర్యాదులు ఎప్పుడూ లేదు అని సిస్టర్ ఐరీన్ చెప్పారు. హిందూ దేవుళ్లను అవమానకరంగా ప్రస్తావించారని ఆరోపిస్తూ ఒక విద్యార్థి తల్లి నుండి ఒక ఆడియో క్లిప్ వైరల్ అయింది. Mangaluru diocese weekly news magazine editor Gurusri Rupesh Madda గారు మాట్లాడుతూ ఆడియో క్లిప్ను తల్లిదండ్రులు ప్రసారం చేశారని, ఇది పెద్ద సంచలనం సృష్టించడానికి సిస్టర్ మరియు విద్యార్థులతో సహా ఇతరులపై నిరాధార ఆరోపణలు చేశారని అన్నారు. హైదరాబాద్లోని గండిపేటలో జన్వాడ అనే ప్రాంతంలో మెథడిస్ట్ చర్చిపై హిందూ సంఘాల వారు దాడి చేశారు. ఫిబ్రవరి పదమూడున భూ వివాదంపై హిందువుల గుంపు వారిపై దాడి చేయడంతో కనీసం ఇరవై మంది క్రైస్తవులు గాయపడ్డారని ఇండియాస్ మెథడిస్ట్ అధినేత బిషప్ ఎంఏ డానియల్ తెలిపారు. కొందరికి తలలు పగిలి తీవ్ర గాయాలు అయ్యాయి. వారిని హుటాహుటిన కొండాపూర్కి తరలించారు. మరికొందరిని గాంధీ హాస్పిటల్కి తరలించారు. క్రైస్తవులకు పవిత్రమైన నలభై రోజుల శ్రమదినాల ముందు ఈ దాడి జరిగింది.
గ్రామంలోని మెథడిస్ట్ చర్చ్ సమీపంలోని పబ్లిక్ రోడ్డు విస్తరణ పనులకు ఈ భూ వివాదం ముడిపడి ఉంది. తమ సమ్మతి లేకుండా చర్చి భూమిని రోడ్డు కోసం కేటాయించే ప్రయత్నాలపై క్రైస్తవులు ఆందోళనకు గురయ్యారని పేరు చెప్పడానికి ఇష్టపడని చర్చి అధికారి తెలిపారు. ఫిబ్రవరి పదమూడు రాత్రి ఏడు గంటల సమయంలో మెథడిస్ట్ దేవాలయంలోనికి సుమారు నూట యాభై మంది పైగా స్థానిక గ్రామస్తులు ప్రవేశించి చిన్న పెద్ద అని చూడకుండా రాళ్లు కర్రలతో దాడి చేశారు. చుట్టుపక్కల ఉన్న దళిత పేద కుటుంబాల ఇళ్లపై కూడా దాడి చేశారు. బహుజన్ సమాజ్వాదీ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ గారు దేవాలయాన్ని సందర్శించి ఈ దాడిని ఖండించారు. పద్దెనిమిది మంది గాయపడగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. హైదరాబాద్ అగ్రమేత్రాసనం సెయింట్ మేరీస్ బసిలికాలో విభూది బుధవారం పూజ భక్తియుతంగా జరిగింది. హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు కార్డినల్ మహాపూజ్య పూల అంతోని గారు ఇతర గురువులతో కలిసి దివ్యబలి పూజను సమర్పించారు. గురువులు, విశ్వాసులు అధిక సంఖ్యలో ఈ దివ్యబలి పూజలో పాల్గొన్నారు. విచారణ గాయక బృందం మధురమైన గీతాలను ఆలపించారు. సెయింట్ మేరీస్ బసిలికాలో మొదటి దివ్య బలి పూజ ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైంది. విభూది బుధవారం దివ్య బలి పూజలో విశ్వాసుల నుదుటిపై విభూదిని శిలువ ఆకారంలో గురువులు రాయడం జరిగింది. విశ్వాసులు ప్రభు యేసుని శ్రమలను, పాట్లను స్మరించుకుంటూ దివ్య బలి పూజలో పాల్గొన్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు శిలువ మార్గం మరియు దివ్య బలి పూజ కూడా జరిగాయి. సాయంత్రం ఐదు గంటలకు తెలుగులో శిలువ మార్గం నిర్వహించారు. ఆరు గంటలకు ఇంగ్లీషులో దివ్య బలి పూజ అనంతరం శిలువ మార్గం జరిగాయి. ఈ నలభై రోజుల శ్రమదినాల్లో ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు శిలువ మార్గం నిర్వహించనున్నారు. ఆధ్యాత్మిక గురువులు గురుశ్రీ క్రీస్తురాజ్ గారిచే ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో సాయంత్రం ఐదున్నర గంటల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు శ్రమదినాల ప్రసంగాలు నిర్వహించనున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా.